హలో అండి. నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. అలాగే మీ అందరి సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొన్ని సారీస్ అనేది నేను పెట్టుబడి పెట్టి తెప్పించానండి. సో మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నేనైతే చూపిస్తాను. ఇవి వచ్చేసి ధర్మవరం పట్టు సారీస్ అండి. ఇవి ఏంటంటే చేనేత సారీస్ అన్నమాట. మగ్గం పైన నేర్చినవి. అలాగే ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు బోనాలు అలాగే శ్రావణ మాసం ఆషాఢం అయితే ఉంది కదండి. సో మంచి ఆఫర్స్ ఉన్నాయి. సారీస్ అనేది చూస్తే మాత్రం మీకైతే ఇంకా చాలా బాగా నచ్చుతాయి. అలాగే మనకి బయట కన్నా ఇక్కడైతే నా దగ్గర అయితే రేట్ అనేది చాలా తక్కువ ఉన్నాయండి. ఒకసారి అయితే మీరు చూసి తీసుకోవచ్చు. ఎందుకంటే నేను లైవ్లో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, పట్టు సారీస్ అయితే చూపిస్తాను, చూసేయండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి ఏది కావాలనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా చూసేద్దాం.
వాయిస్తో చెప్పుకో రేట్ మళ్ళీ 2200 అనుకున్నాను కాదు.
నెక్స్ట్ అయితే ఇంకా సారీస్ అనేది చూసేద్దామండి.
2200 ఈ సారీ, ఫ్రీ షిప్పింగ్.
ఇక్కడ చూసారు లైట్ గ్రీన్ కలర్లో షైనింగ్ అవుతుంది.
మంచి షైనింగ్ అవుతుంది చూసారుగా, వచ్చేసింది.
గోల్డ్ లైట్ గ్రీన్ కలర్లో షైనింగ్ అనేది వస్తుంది అనమాట. బార్డర్ చూసారుగా పెద్దగా ఉంది. ఇంకా పైన బార్డర్ వచ్చేసరికి కొంచెం స్మాల్గా అవుతుంది అనమాట. బూటాస్ మనకి మొత్తం వర్క్ ఫ్లవర్స్తో అయితే వచ్చింది.
ఇది అదేనా? ఇది కూడా అదే రేటా?
సో రేట్స్ అనేది నేను స్క్రీన్ పైన పెడుతున్నాను.
ఇది కూడా 2300 చెప్పలా?
ఇది ఒక కలర్ అండి, 2 కలర్స్ అన్నమాట.
2300 ఈ సారీ షైనింగ్ అవుతుంది.
ఇది కూడా మనకి మంచి షైనింగ్లో అయితే ఉందన్నమాట.
కలర్ కాంబినేషన్ చూసారా, పట్టు
సో కింద బార్డర్కి అయితే మనకి ఇలా రౌండ్ డిజైన్ అనేది వచ్చింది. పైన మొత్తం ఫ్లవర్స్ అయితే మనకి వర్క్ అనేది ఇలా వచ్చిందనమాట.
దగ్గరికి చూపిస్తే ఏంటంటే
సో నాకు చాలా బాగా నచ్చాయి అన్నీ.
చాలా బాగుంది. 3300 ఫ్రీ షిప్పింగ్.
సో ఈ కలర్ చూసారు కదా, 2 కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది.
ఇది శ్రావణ మాసం అలాగే ఆషాఢం బోనాల పండుగ అయితే ఆఫర్ చెప్పుకోవచ్చు. ఇది బయట మనకి 5000 అయితే నడుస్తుంది.
ఈ రేట్ వచ్చేసి 3500 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఆఫర్ ప్రైస్లో అయితే ఇది చాలా తక్కువ రేట్కి అయితే వస్తున్నాయి.
చూడండి, బార్డర్ అయితే ఇలా వస్తుంది. షైనింగ్, మంచి షైనింగ్లో అయితే సారీ ఉంది.
సో ఇవన్నీ మొత్తం అయితే మనకి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెట్టండి, ఆర్డర్ పెట్టుకోండి.
కట్టుకుంటే మస్తు ఉంటుంది. మంచి
సో ఓన్లీ క్యాష్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదన్నమాట.
క్లాత్
ఓన్లీ క్యాష్. ఫోన్పే చేశారనుకోండి మీకు ఈ శారీ అనేది మీకు నేరుగా ఇంటికే పంపించేస్తాం అనమాట.
ఈ సారీ చూసారు, ఇలా పికాక్స్ వచ్చాయి.
సో ఇక్కడ చూసారుగా బ్లూ బార్డర్కి లైట్ పింక్ కలర్లో మనకి శారీ అనేది మ్యాచింగ్.
3300 ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్స్ అవుతుంది.
అలాగే బర్డ్స్ అయితే ఇలా వచ్చాయి, మధ్యలో మళ్ళీ డిజైన్ అనేది వచ్చిందండి. చూసారు చాలా చాలా బాగా నచ్చింది. బ్లూ కలర్కి ఇలా కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చింది. మొత్తం బర్డ్స్ అయితే ఇలా డిజైన్ అనేది వచ్చిందండి. ఈ శారీ కూడా చాలా బాగుందన్నమాట. ఇది ముందు మనం పెట్టిన రేటే ఇది కూడా శారీ అన్నమాట. సో చాలా బాగుంది. ఏది కావాలంటే అది మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేయండి.
2300 ఇది అంతేనా?
సో ఈ కలర్ చూసారు కదా, మంచి క్రీమ్ కలర్ అండి.
ఇది ఒక కలరు 2300.
లైట్ క్రీమ్ కలర్లో గ్రీన్ బార్డర్ అనేది వచ్చింది.
చూసారు కదా, పట్టు మంచి పట్టు ఇది.
సో బార్డర్ కూడా మంచి లుక్ వచ్చిందండి. ఈ రెండు కాంబినేషన్ అయితే కట్టుకుంటే మాత్రం మంచి హైలైట్లు అయితే మంచి కనిపిస్తాయి అనమాట. ఇది మనం ఏ ఫంక్షన్స్కైనా, ఇంక ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ ఇది బోనాలకైతే మంచిగా మంచి లుక్ అయితే ఉంటుందండి ఇలాంటి శారీస్ అనేది.
ఇది కూడా మీరు చూడారా చూడారా చూడారా, ఇలా మంచి కలర్ అయితే కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
మీరు తొందరగా బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి.
చిన్న బార్డర్ వచ్చింది, పైకి లైన్ వచ్చింది.
ఇక్కడ చూసారు కదా, సో 2 కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ లైట్ పింక్ కలరు, ఇది ఒక రకమైన పింక్ అండి.
యూట్యూబ్ కూడా ఇట్లా పెడదామా?
గ్రీన్ బార్డర్ వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. కట్టుకుంటే ఇది మంచి లుక్ అయితే వస్తుంది.
ఇదేంటే ఇది కూడా అంతేనా? 4 సారీస్ అయితే 2300 ఫ్రీ షిప్పింగ్.
సో పెళ్ళిళ్ళో కానీ ఏదైనా ఫంక్షన్లో కానీ. సో ఇది కూడా 3500 ఫ్రీ షిప్పింగ్.
ఆఫర్లు అయితే ఉన్నాయి. మంచి
ఇది మనకి బయట అయితే 5000 అయితే ఉందన్నమాట. సో ఈ శారీస్ అయితే నేరుగా మనకి మ్యానుఫ్యాక్చర్ నుండి మగ్గం వర్క్ దగ్గర నుంచి వస్తాయి అన్నమాట.
బోనాల పండగకి బోనాలకి మస్తు ఉంటాయి కట్టుకుంటే. ఏదే కొత్త మోడల్ బోటాస్ ఇట్లా ఈ చిన్న చిన్న దొరికింది.
మొత్తం మగ్గంతో నేర్చిన శారీస్ అండి. సో చాలా బాగున్నాయి. ఇవి మనకి ఇంకెలాంటి భయం అయితే ఉండదు.
వచ్చేసి
సో ఇది చూసారుగా బ్లూ లైట్ కలర్లో మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇలా మొత్తం మనకి మ్యాంగోస్ డిజైన్ అనేది వచ్చింది. ఇది కూడా 3500 అండి, ఫ్రీ షిప్పింగ్.
ఇది ఇచ్చినాక 15 రోజులు ఒక నెల తెస్తాను.
సో ఇలా రెండు కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి.
15 రోజులు చేస్తాను
సో లోపల మనకి బ్లౌజ్ కూడా చాలా బాగున్నాయండి.
అంత లేదు, 2 నెలలు అవుతుంది అండి.
నేను మొత్తం ఇప్పితే మడతలు అనేది పోతాయి అనేసి ఇంకా ఇప్పట్లేను.
అవునా?
మేలు ఇచ్చిండు
ఒకవేళ మీరు ఎవరికైనా కావాలంటే మీరు వీడియో పంపించమన్నా పంపిస్తా బ్లౌజ్ ఎలా ఉందనేది. సో నెక్స్ట్ ఇదే సేమ్ రేట్లో అయితే ఇంకొక కలర్ అండి. ఫ్లవర్స్ వచ్చి ఇలా గ్రీన్ అలాగే రెడ్ కలర్, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. సో ఇక్కడైతే ఇంకా షైనింగ్స్ ప్రతి సారీ అయితే షైనింగ్లో ఉంది. మంచి లైటింగ్స్కి అయితే ఏ ఫంక్షన్లో అయినా కూడా లైటింగ్స్కి మంచిగా మెరిసిపోతామండి ఈ శారీస్కి అయితే కట్టుకుంటే.
ఇది వచ్చేసి బ్రైడల్ పట్టు అండి. దీని ప్రైస్ ఎంత చెప్పిండు అన్న?
సో ఇది లాస్ట్లో ఇంకా మనకి బ్రైడల్ శారీ అండి.
9,000, 8,000, 10,000, 10,500, 10,500.
సో రిసెప్షన్కి ఎక్కువ యూజ్ చేస్తున్న శారీస్ ఇది. బయట అయితే 15,000 ఉంది, మనకైతే 10,500 అండి.
మంచి లైటింగ్స్ అంటే ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగుంటుంది ఒక్కసారి దీని లుక్ చూడండి, మంచి మంచి షైనింగ్ ఉంది, షైనింగ్ మస్తుంది చూసారా?
ఇది ఫ్రీ షిప్పింగ్ అనమాట. మంచి షైనింగ్ ఉంది ఇది కూడా. చూసారుగా పింక్ బార్డర్ వచ్చి గోల్డ్ పింక్ మనకి షైనింగ్లో అయితే ఫ్లవర్స్ అనేది మంచి షైనింగ్లో అయితే కనిపిస్తున్నాయి. సో చూసారుగా ఇది మొత్తం మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి ఇంకా నేను నెంబర్ ఇచ్చాను కదండి స్క్రీన్ పైన, అది దానికైతే మీరు పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా షేర్ చేయండి. Thank you, bye bye.